గత యాభై రెండేళ్ల కాలంలో భారత విమానయాన రంగంలో ఎనిమిది ఘోర విమాన ప్రమాదాలు చోటు చేసుకున్నాయి. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా కొన్ని విమానాలు కూలిపోతే మరికొన్ని పైలట్ తప్పిదాల వల్ల ప్రమాదం బారిన పడ్డాయి. ఆ వివరాలేంటో ఈ కథనంలో తెలుసుకుందాం.
రెండు వేల ఇరవై కరోనా మహమ్మారి సమయంలో విదేశాల్లో చిక్కుకుపోయిన భారతీయులను స్వదేశానికి తీసుకువచ్చేందుకు చేపట్టిన ఆపరేషన్లో భాగంగా Boeing seven three seven eight double zero విమానం దుబాయ్ నుంచి కేరళలోని కోజికోడ్కు బయలుదేరింది. అదే సమయంలో భారీ వర్షం కారణంగా అదుపు తప్పింది. ముప్పై అడుగుల లోయలో పడి విమానం రెండుగా చీలిపోయింది. ఈ ప్రమాదంలో ఇద్దరు పైలట్లు సహా ఇరవై ఒక్క మంది ప్రాణాలు కోల్పోయారు. వంద మందికి పైగా గాయపడ్డారు. రెండు వేల పది మేలో మంగళూరు అంతర్జాతీయ విమానాశ్రయంలో ఎయిర్ ఇండియా ఎక్స్ప్రెస్ విమానం ఐఎక్స్ ఎయిట్ వన్ టూ కుప్పకూలింది. ఇది అత్యంత భారీ ప్రమాదం. నూట అరవై ఆరు మంది ప్రవాస భారతీయులు ఉన్న ఈ విమానం దుబాయ్ నుంచి మంగళూరుకు వచ్చింది. సకాలంలో రన్వేపై ఆగలేకపోయింది. రన్వే దాటి లోయలోకి దూసుకెళ్లింది. మంటలు చెలరేగడంతో నూట యాభై ఎనిమిది మంది మృతి చెందారు. వీరిలో ఎనిమిది మంది మాత్రమే ప్రాణాలతో బయటపడ్డారు. రెండు వేలు జులైలో అలయన్స్ ఎయిర్ ఫ్లైట్కు చెందిన Boeing seven three seven two double zero విమానం ల్యాండింగ్ సమయంలో అదుపు తప్పింది. జనాలు ఉన్న ప్రాంతంలోకి దూసుకెళ్లింది. ఈ ఘటన బీహార్లోని పట్నా విమానాశ్రయం సమీపంలో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో గ్రౌండ్ సిబ్బంది సహా అరవై మంది ప్రయాణికులు ప్రాణాలు కోల్పోయారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిది అక్టోబర్లో ఇండియన్ ఎయిర్లైన్స్కు చెందిన Boeing seven three seven two double zero విమానం ప్రమాదానికి గురైంది. ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా అహ్మదాబాద్ ఎయిర్పోర్టు సమీపంలో చెట్టును ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నూట ముప్పై ఐదు మంది ప్రయాణికుల్లో నూట ముప్పై మూడు మంది మృతి చెందారు. పంతొమ్మిది వందల తొంభై ఆరు హర్యానాలో మరో ఘోర ప్రమాదం జరిగింది. సౌదీ అరేబియా ఎయిర్లైన్స్ విమానం seven six three, Kazakhstan airlines విమానం వన్ నైన్ జీరో సెవెన్ ఢీకొన్నాయి. సమాచారం లోపం కారణంగా ఈ ప్రమాదం జరిగింది. రెండు విమానాల్లో మూడు వందల నలభై తొమ్మిది మంది ప్రయాణికులు, సిబ్బంది మరణించారు. ఇది భారత పౌర వైమానిక రంగంలోనే అతిపెద్ద ప్రమాదం. బెంగళూరు విమానాశ్రయంలో ఇండియన్ ఎయిర్లైన్స్ విమానం సిక్స్ జీరో ఫైవ్ కుప్పకూలింది. రన్వేను తాకడంతో ఈ ప్రమాదం సంభవించింది. ఈ ఘటన పంతొమ్మిది వందల తొంభై ఫిబ్రవరిలో చోటు చేసుకుంది. ఈ ప్రమాదంలో నూట నలభై ఆరు మంది ప్రయాణికుల్లో తొంభై రెండు మంది చనిపోయారు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది జనవరి ఒకటిన ఎయిర్ ఇండియాకు చెందిన బోయింగ్ సెవెన్ ఫోర్ సెవెన్ విమానం సాంకేతిక సమస్య కారణంగా అరేబియా సముద్రంలో కూలిపోయింది. ముంబై విమానాశ్రయం టేకాఫ్ అయిన కొద్ది నిమిషాల్లోనే విమానం ప్రమాదానికి గురైంది. ఈ ప్రమాదంలో విమానంలో ఉన్న మొత్తం రెండు వందల పదమూడు మంది ప్రయాణికులు మృతి చెందారు. పంతొమ్మిది వందల డెబ్బై మూడు మే ముప్పై ఒకటిన ఇండియన్ ఎయిర్లైన్స్కు చెందిన Boeing seven three seven two double zero విమానం ప్రతికూల వాతావరణ పరిస్థితుల కారణంగా హైటెన్షన్ వైర్లను ఢీకొట్టింది. ఈ ప్రమాదంలో నలభై ఎనిమిది మంది మృతి చెందారు. ఢిల్లీలోని పాలెం విమానాశ్రయ సమీపంలో ఈ ప్రమాదం జరిగింది.